సహాయక చర్యల్లో తప్పిన పెను ప్రమాదం. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి 3,000 నగదు, 25 కేజీల బియ్యం. తుఫాన్ దాటికి స్లాబ్ కూలిన ఇంటిని పరిశీలించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కూటమి ప్రభుత్వం మోంతా తుఫాన్ తీవ్రతకు ముందస్తుగా చేపట్టిన సహాయక చర్యల్లో భాగంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సహాయక చర్యల వల్ల పెను ప్రమాదం తప్పిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. తుఫాన్ తీవ్రతకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకి విడవలూరు మండలం పార్లపల్లి గిరిజన కాలనీలో ఇంటి స్లాబ్ నేల కూలింది. నేల కూలిన ఇంటిని బుధవారం అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు, నాయకులు అప్రమత్తమై లోటత్తు ప్రాంతాలలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని, లేకుంటే స్లాబ్ కూలిన సమయంలో కుటుంబ సభ్యులు ఇంట్లో ఉంటే పెను ప్రమాదం సంభవించేదని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునరావాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి 3,000 రూపాయల నగదు, 25 కేజీల బియ్యం అందజేయటం జరుగుతుందని ఆమె తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారి వివరాలు స్థానిక ఎంఆర్ఓలు పర్యవేక్షించాలన్నారు. రానున్న వర్షాకాలం నాటికి ప్రజలు ఇబ్బంది పడకుండా గిరిజన కాలనీలో ప్రతి ఒక్కరికి ఇంటి నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇల్లు కట్టే లోపల ఇక్కడ ఒక ఇదేస్తాం, షెడ్ లాగేస్తాం, లేదా రీహాబ్ లో ఉండాలి.
సార్, సిఐ గారు
షెడ్ వేయమంటారా, బయట ఉంటారా? షెడ్ వేస్తే ఇక్కడే ఉంటారు అందరూ, అందరూ దాంట్లోనే ఉండాలి, సరేనా? మీరందరూ ఖాళీ చేసేసిపోతే
వెనక్కు వెనక్కు.
ఇదవుతాం, సరేనా? అది వాళ్ళతో ఊరికే మాట్లాడుతున్నాను. కాలనీలో ఇక్కడ పార్లపల్లిలోని ఎస్టీ కాలనీలో ఒక ముందుగా మన అధికారులు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామస్తుల్ని, ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న గ్రామస్తుల్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆయన ఆల్రెడీ అందరికీ ఇనిషియేటివ్ చేశాడు కాబట్టి మనమంతా ముందు జాగ్రత్త అధికారులు కానీ నాయకులు కానీ అందరం కలిసి వీళ్ళని తీసుకుపోయి రీహాబ్ లో పెట్టడం వల్ల ఈరోజు ఒక ఇద్దరు ప్రాణాలు మనం కాపాడాం, ఎంతోమంది ప్రాణాలు కాపాడామని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గోవిందయ్య వాళ్ళ ఇల్లు మనం వీళ్ళని అక్కడికి మార్చంగానే ఈ ఇల్లు స్లాబ్ అంతా పడిపోయింది. ఈ కాలనీలో ఉన్న ఎస్టీ హౌసెస్ అన్ని కూడా ఈ మాదిరే ఉన్నాయి, అదే పొజిషన్ లో ఉన్నాయి. అదే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని మొత్తం పర్యవేక్షించి రాత్రి ఎవరైతే రీహాబ్స్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి రీహాబ్స్లో ఉన్న ప్రతి కుటుంబానికి 3,000 లెక్కన 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, అలాగే 1 కేజీ నూనె, 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ ఉల్లగడ్డలు, అదేవిధంగా 1 కేజీ కందిపప్పు, ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అక్కడ ఉన్నారో ఎంఆర్ఓ వాళ్ళకి అందరికీ కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి కుటుంబానికి ఇవి అందజేస్తాం. అదేవిధంగా మీరందరూ మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఇల్లు మళ్ళీ కట్టిస్తున్నాం కాబట్టి మీకు తాత్కాలికంగా ఇక్కడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేస్తాం. దాంట్లో మీరందరూ ఉంటే ఇమీడియట్గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికైనా మీకు ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున, సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున కలెక్టర్ గారు అందరూ యాక్సెప్ట్ చేసి ఇది ఇచ్చారు. కాబట్టి మీరు అందరు ఇక్కడ మేము 2-3 రోజుల్లో షెడ్లో వేస్తాము. అక్కడ మీరందరూ మారిపోతే ఈ ఇల్లులు స్టార్ట్ చేసుకుంటాం.